నేను సృష్టించిన ఆవులు, నేను సృష్టించిన దూడలు, నేను సృష్టించిన గోపాల బాలురు ఇక్కడే ఉన్నారు. మళ్ళీ ఇవే ఆవులు, ఇవే దూడలు, ఇవే పిల్లలు అక్కడ ఉన్నారు. అంటే నేను కాకుండా ఇంకో బ్రహ్మ ఎవడైనా ఉన్నాడా? ఇప్పుడు దాచిన వాడికి అనుమానం వచ్చింది, తను కాకుండా ఇంకో బ్రహ్మ ఎవడైనా తన పదవిలోకి వచ్చేసాడా? తన పదవి ఊడిపోయిందా? అసలు వాడు ఎవడైనా సృష్టించేస్తున్నాడా? ఇది ఎలా జరిగిందని వెనక్కి తిరిగి తన సింహాసనం చూసుకున్నాడు. Seat is vacant as it is, అలాగే ఉంది చతుర్ముఖ బ్రహ్మగారి సింహాసనం. కాబట్టి ఎవరు లేరు ఆ పోస్ట్లో, తనే ఉన్నాడు. కాబట్టి తను సృష్టించాలి. ఇదేమిటి మరి ఎవరు సృష్టించాడు ఆలోచించాడు. గుర్తొచ్చింది, నన్ను కూడా సృష్టించిన వాడెవడో వాడు పరబ్రహ్మ. వాడే ఎవడి నాభికమలంలోంచి నేను పుట్టానో వాడు చిన్ని కృష్ణుడుగా ఉన్నాడు. నేను వీడి మాయ ముందు నా మాయ వేశ తుత్తునియలైపోయింది. అమ్మా తెలుసుకోలేకపోయాను రా అనుకున్నాడు. అనుకోగానే ఒక్కసారి